డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మొగ పూడిక తీతకు శాశ్వత పరిష్కారం చూపాలని అల్లవరం టీడీపీ మండల అధ్యక్షులు దెంతుకూరి సత్యబాబురాజు, రైతు నాయకులు వేగిరాజు వెంకటరాజు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అల్లవరం మండలం నక్కా రామేశ్వరం వద్ద జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ చొరవతో మొగ పూడికతీత గత జూలై నెలలో తీశారని, అయినా పల్లపు ప్రాంతం 3 నుండి 4 అడుగుల మేర సముద్రం నీరు కంటే దిగువ ఉండిపోతుందని తెలిపారు. దీనిలో గుర్రపు డెక్క, తూటు అధికంగా ఉండడంతో వరి చేలు ముంపునకు గురవుతున్నాయని, ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి శాశ్వత పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ మహేష్ దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. వీరితో కొప్పిశెట్టి రామకృష్ణ, కాశీరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అల్లవరం మండలంలో ఉన్నటువంటి ముప్పు గ్రామాలైన గోడి, గోడిలంక, గోడిచెప్ప, మొగలమూరు, తూర్పులంక, రెల్లిగడ్డ, గుడిపూడి ఇలాగా ఈ మండలంలో ఉన్నటువంటి డ్రైన్ ముంపు సమస్య గురించి గత జూలైలో కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి నక్కా రామేశ్వరం దగ్గర పూడుకుపోయినటువంటి మేటలు తొలగించి మార్గం సుగమం చేశారు. కానీ ఈలోపు ఈ డ్రైన్లో ఉన్నటువంటి 3 నుంచి 4 అడుగుల నీరు ఈ గుర్రపడెక్క, తూడు, ఇతర వ్యర్థాలు ఉండిపోవడం వల్ల ఆలెవరికి ఎదిగి సుమారు 3 అడుగుల లోతు నీరు అలాగే పేరుకుపోయి ఉండిపోయింది. దాని దృష్ట్యా మళ్ళా ఈ వర్షాలు, ఈ సమస్య దృష్ట్యా కూడా ఈ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితి దృష్ట్యా ఈ రోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి వెంటనే తూడు, గుర్రపడెక్క, పూడుగులను తొలగించి డ్రైన్ని శుభ్రపరచాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. నమస్కారం.
పేరు are Kasiraju, Godilanka. Allavaram మండలంలో గోడి, గోడిలంక, మొగలమూరు, తూర్పులంక, రెల్లిగడ్డ తొలకరి 10 సంవత్సరాల నుంచి ఎవరూ ఓడట్లేదు. అంతా సముద్రం పక్కన నుండి ఈ 10 ఊర్లు తొలకరి ముంపుకు గురయ్యి తొలకరి పండట్లేదు. దీన్ని శాశ్వత పరిష్కారం చేయమని గతంలో కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు ఆగట్లేదని ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.